ఈరోజు ఉదయం మంగళగిరి గౌతమ్ బుద్ధ రోడ్డులో ఓ భారీ ప్రమాదం తప్పిందని చెప్పాలి. ఉదయం పూట గౌతమ్ బుద్ధ రోడ్డు ఆనుకున్నటువంటి ఓ పాత భవనానికి సంబంధించినటువంటి ఎలివేషన్ ఒక్కసారిగా కుప్పకూలింది. ఉదయం 6 గంటల ముందే ఈ ఘటన జరిగిన నేపథ్యంలో ఎవరు మనుషులు లేకపోవటం వల్ల చాలా ప్రమాదం తప్పిందంటున్నారు స్థానికులు. స్థానిక గౌతమ్ బుద్ధ రోడ్డులోని బిస్మిల్లా హోటల్ ప్రక్కనే ఈ పాత భవనం ముందు వైపు ఉన్నటువంటి ఎలివేషన్ ఒక్కసారి కుప్పకూలింది. అయితే ఆ కాంప్లెక్స్లో దాదాపు 5 షాపులు ఉన్నాయి. ఉదయం కావడంతోనే అటు షాపు యజమానులు కావచ్చు, వర్కర్స్ ఎవరైనా లేకపోవడంతోనే చాలా ప్రమాదం తప్పిందని అంటున్నారు స్థానికులు. ఘటన జరిగిన వెంటనే ఆ ఇంటి యజమాని ఒక్కసారిగా కూలిపోయిన ఎలివేషన్ని ప్రొక్లైమ్ ద్వారా తొలగించారు.
మనకి ఇక్కడ రన్నింగ్ లేదు. వీళ్ళే కానీ అయితే దానివల్ల లాస్ అంటాడు ఆడు. ఉపయోగం లేదన్న, అనవసరంగా తెచ్చాను.